రాజధాని అమరావతికి మళ్లీ పూర్వ వైభవం వచ్చింది. ప్రభుత్వం జంగిల్ క్లియరెన్స్ పనులు ప్రారంభించింది. మొత్తం 24,000 ఎకరాల్లో తొలగింపు చేపడతామని తెలిపింది. నెల రోజుల్లో లక్ష్యం నిర్దేశించింది. తెలుగుదేశం హయాంలో నిర్మించిన భవనాలు, రోడ్ల నిర్వహణను వైకాపా ప్రభుత్వం పట్టించుకోలేదని మంత్రి పి నారాయణ తెలిపారు. రాజధాని అమరావతిలో ప్రత్యేక పూజల అనంతరం జంగల్ క్లియరెన్స్ పనులను ఆయన ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. సుమారు 24,000 ఎకరాల్లో జంగల్ క్లియరెన్స్ చేపడతామని, నెలలోపు ఆ పనులు పూర్తి చేస్తామన్నారు. నిర్మాణంలో ఉన్న భవనాల నాణ్యతను ఐఐటి హైదరాబాద్, ఐఐటి చెన్నై నిపుణులు పరిశీలించారని, త్వరలో ప్రాథమిక నివేదిక ప్రభుత్వానికి అందిస్తామని తెలిపారు. 250 ప్రొక్లైనర్ల సాయంతో జంగల్ క్లియరెన్స్ పనులు చేపట్టారు. దీనికోసం 36 కోట్లు కేటాయించారు. ముళ్ల చెట్లను తొలగించాక అమరావతిలో కేటాయించిన ప్రభుత్వ, ప్రైవేట్ రంగ సంస్థలకు స్థలాలను అప్పగించనున్నారు.
అమరావతి రాజధానికి ఈరోజు శుభదినం. 2014-19లో ఇక్కడ రైతులు కేవలం 58 రోజుల్లో 34,000 ఎకరాలని మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఇది ఒక మంచి రాజధాని అవుతుందని ఆ రోజు ఇవ్వటం జరిగింది. అయితే దానికి తగ్గట్టుగానే ఇక్కడ డిజైన్లు అన్నీ చేయటం, ఒక 41,000 కోట్ల రూపాయలకి టెండర్లు పిలిచి వర్క్స్ టేకప్ చేసాం. అయితే 2019లో ప్రభుత్వం పోవటం వల్ల గత 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం మూడు ముక్కలాట ఆడింది. విశాఖపట్నం అని, ఇక్కడ అమరావతి అని, కర్నూలు అని రకరకాలుగా ఆడి రైతుల్ని అనేకమైన ఇబ్బందులకు గురి చేసింది. అయినప్పటికీ రైతులు మనోస్థైర్యంతో ఉండారు. నిజంగా వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను. అక్కడికక్కడే సీఎం గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, ఇమ్మీడియట్గా కంప మొత్తం తొలగించమని. దానికి టెండర్లు ఇచ్చాము. దానికి యాక్చువల్గా ఇవాళ పని ప్రారంభించడం మొదలుపెట్టాం. ఈ పనిని 30 రోజుల్లో కంప్లీట్ చేయమని యాక్చువల్గా టెండర్లు ఇవ్వడం జరిగింది. 30 డేస్లో వాళ్ళు కంప్లీట్ చేస్తామని యాక్చువల్గా చెప్పడం జరిగింది. కంప్లీట్గా 30 డేస్లో ఈ పని పూర్తి చేస్తే first step, this is the first step. ఏదైతే బిల్డింగ్స్, రోడ్లు అప్పుడు కట్టామో గత 5 సంవత్సరాలు ఎటువంటి మెయింటెనెన్స్ కానీ దాని గురించి పట్టించుకోకుండా గత ప్రభుత్వం వైఎస్ఆర్సీ ప్రభుత్వం వదిలేస్తే దాన్ని మళ్ళా కంటిన్యూ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం.